Hello friends, welcome to Keethus Vlog. Please subscribe to Keethus Vlog for more videos. So ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా అంటే చాలా thank you. So మనకు మొన్న నేను Hawkins Futura appe pan order ఇచ్చాను అనేసి మీకు ఒక లైవ్ చేసి చూపించాను. సో ఈరోజు దీంట్లో మనము పొంగనాలు వేస్తే ఎలా వస్తాయి అనేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో మనం పది నిమిషాల్లో కిడ్స్కి చాలా హెల్తీ టేస్టీ స్నాక్స్ చేయొచ్చు అంటే అది మనం దోశ పిండితో అయినా లేదా ఇడ్లీ పిండితో అయినా లేదంటే ఏదైనా మఫిన్స్ చేయాలన్నా కూడా మనకి ఈ అప్పే ప్యాన్ అంటే గుంత పొంగనాల ప్యాన్ చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. సో చూడండి, ముందుగా ప్యాన్ తీసుకున్న తర్వాత దానికి వాళ్ళే ఆల్రెడీ మనకి స్క్రబ్బర్ లాంటిది ఇస్తారనమాట. సో మనం దాంతో జస్ట్ వాష్ చేసుకోవాలి. ఎక్కువ స్క్రాచెస్ పడకుండా ఉండేదానికి వాళ్ళు ఆల్రెడీ మనకి అది ఇచ్చారు. సో ఎందుకంటే కెమికల్స్ అంతా ఉంటుంది కాబట్టి మనం ఒకసారి వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మనం బ్యాటర్ ఆల్రెడీ నా దగ్గర దోశ పిండి ఉన్నది, దాంట్లో నేను ఆనియన్స్ అలాగే క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, ఇలా మీకు నచ్చిన ఇంగ్రీడియంట్స్ అంటే జీలకర్ర ఇట్లా అన్నీ ఫ్రై చేసుకొని నేను ఆల్రెడీ దోశ పిండిలో వేసుకున్నాను. సో చూడండి, ఇట్లా వేసుకుంటే ఇది already twenty six centimetres pan అని చెప్పాను కదా. సో మనకు ఒక్కసారి వేసుకుంటేనే సరిపోతుంది, చాలా హెవీ అయిపోతుంది అనమాట. సో ఒకేసారి మనం ట్వెల్వ్ వేసుకోవచ్చు. సో ఇలా పిండి అంతా వేసుకున్నాను. ఆయిల్ వేయని అవసరం లేదు, కాకపోతే నేను కొంచెం టేస్ట్గా ఉంటుంది, టేస్టీగా ఎంజాయ్ చేస్తారు అనేసి లైట్గా ఆయిల్ కూడా స్ప్లాష్ చేశాను. ఇంకొక డ్రాబ్యాక్ ఏంటి అంటే వీటిలో మనకు సైడ్స్ ఉంది కదా, నేను అది అబ్జర్వ్ చేయలేదు. సైడ్స్ జస్ట్ మనం బేర్ హ్యాండ్ అంటే మన చేతులు డైరెక్ట్గా పట్టుకుంటే అట్లే కాలిపోతుంది అనమాట, బొబ్బలు వస్తుంది. So don't use that. So మేము ఆల్రెడీ యూస్ చేసాం కాబట్టి దీనికి ఇంకా ఆప్షన్ లేదు. సో జస్ట్ ఇవి రబ్బర్ మ్యాట్స్ ఉంటుంది కదా, సిలికాన్ మ్యాట్స్, సో అవి ఆర్డర్ ఇచ్చేసి నేను ఈ సైడ్ ఆ సైడ్ ప్లేస్ చేశాను. ఎందుకంటే ఇమీడియట్గా మనం టచ్ చేస్తే సో చేతులు అనేది కాలకుండా ఉంటుంది కాబట్టి. సో Hawkins చాలా గ్రేట్ బ్రాండ్, కానీ ఇదొకటి సేఫ్టీ ఇష్యూ అయితే ఉంది ఈ ప్రోడక్ట్లో. సో నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఇక్కడ చూస్తే నేను ఇది వేసేసాను అనమాట పిండి. కాసేపు లిడ్ పెట్టేస్తే మనకు ఎంతో కలర్ఫుల్గా, సో ఈ అప్పేస్ అంటే ఏమంటారు మనం గుంత పొంగనాలు అంటారు కదా, ఇవి ఎంతో టేస్టీగా రెడీ అయిపోతాయి. చూడండి, వాళ్ళు ఇచ్చింది కూడా చిట్టిది, I mean చాలా చిన్నది ఇచ్చారు మనకు Hawkins ఇది. సో ఈ స్క్రేపర్ కూడా, లేదంటే ఇట్లా టర్న్ చేసుకోవచ్చు. సో నేను ఒక స్పూన్ ఉంటే దాన్ని యూస్ చేసుకున్నాను. సో ఇంత ఈజీగా కలర్ఫుల్గా హెల్తీగా చాలా అయితే చాలా బాగా వస్తున్నాయి ప్రోడక్ట్ అయితే. జస్ట్ కాలేదు లేకపోతే ఎవ్రీథింగ్ is perfect. So ఇంత బాగా వస్తాయి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో మీకు ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to Keethus Vlog.